నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ నేడు tirupatiకి విచ్చేసి ఎస్సీ వర్గీకరణపై tirupati జిల్లాలోని ఎంఆర్పీఎస్, ఎంపిఎస్ అనుబంధ సంఘాల నాయకులతో చర్చా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి చిత్తూరు జిల్లా మాదిగ సోదరులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో tirupati జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇర్ల రాజా మాదిగ, శ్రీకాళహస్తి యువసేన ఇన్ఛార్జ్ ఈశ్వర్ మాదిగ, శ్రీకాళహస్తి యువసేన పట్టణ అధ్యక్షులు వెంకటముని మాదిగ, శ్రీకాళహస్తి సీనియర్ ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు విష్ణు మాదిగ, శివ మాదిగ, బాలరాజు మాదిగ, ఉదయ్ మాదిగ, ధరా మధు, ఏ శ్రీను, పి శశి తదితర నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర నాయకులకు, జాతీయ నాయకులకు, నియోజకవర్గ స్థాయి నాయకులకు అందరూ కూడా ధన్యవాదాలు. మరియు ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి వచ్చేసినటువంటి, నలుమూలల నుంచి వచ్చినటువంటి మాదిగ రక్త బంధువులు కూడా ఎంఆర్పీఎస్ తరఫున, ఆంధ్రప్రదేశ్ ఎంఆర్పీఎస్ కమిటీ తరఫున సామాజిక ఉద్యమ వందనాలు. మరియు అదేవిధంగా నా ఉద్యమ ప్రస్థానం దాదాపుగా రెండు వేల ఏడు నుంచి నేను ఒక మాదిగ యువసేన ఉపాధ్యక్షుడిగా
సమీక్ష సమావేశానికి, సారీ, విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశానికి సభాధ్యక్షత వహించినటువంటి tirupati జిల్లా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు తమ్ముడు రాజేంద్ర గారికి, పేరు రాజేంద్ర గారికి, ఈనాటి మన ముఖ్య అతిథి మూడు వేల సంవత్సరాల మాదిగల చీకటి బతుకులను తరుముతూ వెలుగులు వెదజల్లుతున్న మన మాదిగల మహానుభావుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి, వేదికపై ఉండే నా సహచర ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ మరియు అనుబంధ విభాగాలకు సంబంధించినటువంటి వివిధ స్థాయిలో పనిచేస్తున్న నాయకత్వాలకు, వేదికపై ఉండే నా ఆత్మీయ మాదిగ రక్త బంధువులందరికీ పేరు పేరున ఎంఆర్పీఎస్ జాతీయ కమిటీ తరఫున, ఎంఎస్పీ జాతీయ కమిటీ తరఫున సామాజిక ఉద్యమాలను తెలియజేసుకుంటున్నాను. సమయం లేదు. ఇక్కడి నుంచి అన్న నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నూట ముప్పై నూట నలభై పైన వస్తుంది మైదుకూరుకి వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ ఉపన్యాసాలన్నీ వీలైనంత వరకు తగ్గించుకుంటూ అన్నగారికి ఎక్కువ సమయం ఇచ్చేదానికి ప్రయత్నం.
కోసం నిలవనప్పుడు
ఆయన కాడ చూపించుకో రాజాబాబు.
మా ఇద్దరు ఇన్ఛార్జ్ నువ్వు వస్తున్నారు కానీ అప్ అండ్ డౌన్ చేసినట్టుగా వెళ్ళిపోతున్నారు, దానివల్ల ఎక్కువ ఫలితం రాలేకుండా పోతున్నది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది వాళ్ళ నోటీసులో ఉండాలని నేను చెప్తున్నాను.
పక్క జిల్లా నెల్లూరుకి వెళ్ళిన ఇన్ఛార్జ్ పూర్తిగా అక్కడే ఉంటే, ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ వచ్చిన వాళ్ళు అప్పుడప్పుడు వచ్చిపోతున్నారు. పని విధానంలో లోపం లోటు ఉన్నదనే విషయం సభాధ్యక్షుడు చెప్పాడు. ఉమ్మడి చిత్తూరు జిల్లా ఎంఆర్పీఎస్, ఎంఎస్పి మరి మొత్తం అన్ని అనుబంధ విభాగాలు ఉమ్మడి జిల్లా స్థాయి సదస్సుకు అధ్యక్షత వహించిన తమ్ముడు ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు రాజేంద్ర మాది గారికి, ఈ వేదిక మీద ఉన్న అన్ని విభాగాలకు సంబంధించిన ప్రధాన నేతలందరికీ, ఈ సమావేశంలో పాల్గొన్న ఉమ్మడి చిత్తూరు జిల్లా నుండి వచ్చిన ఎంఆర్పీఎస్, ఎంఎస్పి అన్ని అనుబంధ విభాగాలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలందరికీ, పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ, ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, ముందుగా ఒక చిన్న ప్రకటన లాంటిది. మార్చి తొమ్మిదిన మనం వికలాంగుల గర్జన పేరుతో చలో అమరావతి పిలుపునిచ్చాం. మూడు వేల రూపాయల పెన్షన్ని ఆరు వేలకు పెంచాలనే డిమాండ్తో ఎంఆర్పీఎస్, విహెచ్పిఎస్ నేతృత్వంలో ఆ వికలాంగుల గర్జన జరగబోతుంది. మన గ్రామాల్లో ఉండబడే మన వికలాంగులందరినీ కుల మతాలకు సంబంధం లేకుండా అందరినీ సమీకరించి అమరావతిలో జరగబోయే వికలాంగుల గర్జన జయప్రదం చేయడానికి మీరందరూ శ్రమించండి. ఇప్పుడు మనం కొత్తగా చేసేది ఏం లేదు. సుప్రీంకోర్టు తీర్పు కోసం జాతి దేశం ఎదురు చూస్తున్నాయి. అది ఇంకో వారం పోతుందో పది పోతుందో వస్తుంది, ఎట్లాగో వస్తుంది, రిజర్వ్ అయింది కాబట్టి. కానీ ఈ లోపు మనం చేయాల్సిన ఒక గొప్ప పని మన వికలాంగుల కోసం. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో జరగబోయే ఆ గర్జనను ప్రతి ఒక్కరూ జయప్రదం చేయడానికి మీరందరూ శ్రమించాలని కోరుతున్నాను. వికలాంగుల హక్కుల కోసం పోరాటం మొదలుపెట్టింది దేశం మొత్తం మీద మనమే. రెండు వేల ఏడులో రెండు వందల రూపాయల పెన్షన్ ఉన్నప్పుడు వికలాంగుల కోసం మనం పనిచేద్దాం అని చెప్పి ఆ పెన్షన్ పెంచే విధంగా ఇంకా కొన్ని డిమాండ్ పరిష్కరించే విధంగా మన పోరాటం మొదలైన విషయం మనకు తెలుసు. దాదాపు వికలాంగుల హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేసింది మనం. మనకు ఎంఆర్పిఎస్కు ఎట్లా అనుబంధ విభాగాలు ఉంటాయో ఎంఆర్పిఎస్ అనుబంధ విభాగమే మనకు విహెచ్పిఎస్ అనేది మనం మర్చిపోవద్దు.
అందువల్ల రెండు వందల రూపాయల పెన్షన్ని రాజశేఖర్ గారి ప్రభుత్వంలో పెద్ద పోరాటం చేసి ఐదు వందల దాకా తీసుకొచ్చారు. ఐదు వందల డిమాండ్ను ఐదు వందల దాన్ని మళ్ళీ పదిహేను వందల డిమాండ్తో పదిహేను వందలు సాధించారు. ఐదు వందలు అమలు జరిగినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. పదిహేను వందల రూపాయల డిమాండ్ పెట్టి ముందుకు నడుపుతున్న సమయంలో రెండు తెలుగు రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ముందు ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఆంధ్ర తెలంగాణ, ఒక వారం రోజుల తేడా మీద ఏర్పాటు చేసింది ఇక్కడ. జూన్ రెండు అక్కడ, జూన్ ఎనిమిది ఇక్కడ. అక్కడ పదిహేను వందల అమలు జరిగింది, ఇక్కడ పదిహేను వందల అమలు జరిగింది. మళ్ళీ పదిహేను వందలని మూడు వేల రూపాయలు అని మనము రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ముందు మళ్ళీ ఉద్యమాన్ని మనం నిర్మించాం. అంటే పదిహేను వందలు డబల్ కావాలని. అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు రెండు రాష్ట్రాల్లో ఏకకాలంలో వచ్చినాయి. కానీ రెండు వేల పద్దెనిమిదికి వచ్చినప్పటికీ ముందు అక్కడ ఎన్నికలు జరిగినాయి. ఒక ఒక ఆరు నెలల ముందే ఎన్నికలకు వచ్చింది. కాబట్టి అక్కడ మళ్ళీ మన డిమాండ్ ఏమైంది, పదిహేను వందల డిమాండ్కు మూడు వేలు అన్నాం. కాబట్టి అక్కడ మళ్ళీ మూడు వేలు అయిపోయింది. ఆ మూడు వేలు అయిపోయినాక మళ్ళీ ఆరు నెలలకు ఇక్కడ ఎన్నికలు జరిగినాయి. తెలంగాణలో మూడు వేలు అమలు చేస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా మూడు వేలు అమలు చేయమని ఇక్కడ డిమాండ్ చేశాం. ఇక్కడ మూడు వేలకు వచ్చేసింది. రెండు వందల పెన్షన్ని దశల వారుగా పెంచుకుంటూ కొంచెం మూడు వేల దాకా తీసుకొచ్చారు. ఇప్పుడు మొన్నటి ఎన్నికల్లో మన అందరికీ తెలుసు, ఈ మధ్యలో అన్ని జిల్లాల్లో వికలాంగుల ధర్నాలు జరిగినాయి. ప్రతి జిల్లాకు నేను ధర్నాలు అటెండ్ చేశాను. బహుశా చిత్తూరుకు రాలేదనుకుంటున్నాను. ఆ ఒక్కరోజు నేను ఏదో పోయాను. మొత్తం శ్రీకాకుళం నుంచి మొదలుకుంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలకు వచ్చేసాను. ఒక చిత్తూరు ఏదో నేను అత్యవసరంగా వేరే పని మీద లేకపోయాను. అట్లనే తెలంగాణ మొత్తం మీద మన ఉద్యమాలు జరిగినాయి ఆరు ఆరు వేల కోసం. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఆరు వేలు ఇవ్వడానికి మళ్ళీ అక్కడ ఒప్పుకున్నది. రేపు ఏప్రిల్ ఏప్రిల్ నెల నుంచి మళ్ళీ ఆరు వేలు ఇవ్వబోతుంది. అంటే ముందు ఎన్నికలు జరిగింది తెలంగాణలో కాబట్టి మళ్ళీ తెలంగాణ మూడు వేలు పై ఆరు వేలకు వచ్చింది. ఇప్పుడు మన ఎన్నికలు జరగబోయేది ఇక్కడ ఉన్నది కాబట్టి అక్కడ అమలు జరుగుతున్న ఆరు వేలు ఇక్కడ కూడా అమలు జరగాలని చెప్పి మన డిమాండ్తో మన వికలాంగుల కోసం మా మీటింగ్ జరగబోతుంది. కాబట్టి రెండు వందల పెన్షన్ నుంచి అక్కడ తెలంగాణ వరకు ఆరు వేలు దాకా వచ్చాము. ఇప్పుడు మూడు వేలు ఇక్కడ ఉన్నాయి. దీన్ని ఆరు వేలకు రప్పించే బాధ్యత మనదే కాబట్టి వికలాంగులందరూ సేవ చేసే బాధ్యత తీసుకున్నది మనమే, పెన్షన్ పెంచే పోరాటం చేసేది మనమే. కాబట్టి మన వాళ్ళందరూ కూడా మన గ్రామాల్లో ఎవరు వికలాంగుల సమాజం ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళందరినీ కలిసి వాళ్ళందరినీ ఒప్పించి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ సభను జయప్రదం చేయగలిగితే వికలాంగుల పెన్షన్ మనం ఆరు వేలు అమలు చేసుకున్న వాళ్ళం అవుతాము, వాళ్ళకి న్యాయం చేసిన వాళ్ళం అవుతాము. ఇది ఇది ముందు ప్రకటన మీరు గమనించి ఇంకా పది రోజుల టైం ఉన్నది కాబట్టి ఈ పది రోజుల సమయం మాత్రం మీరు వికలాంగుల సమాజం కోసం మీరు తిరగాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇకపోతే మన ఎస్సీ వర్గీకరణ అంశం గురించి ఇప్పటికే లేట్ అయింది. నేను ఒంటి గంటకు ఇక్కడి నుంచి బయలుదేరదాం అనుకున్నా, మూడున్నర గంటల జర్నీ అని చెప్పి మన తమ్ముడు చెప్తున్నాడు, రాధా చెప్తున్నాడు. అక్కడ మూడు గంటలకు మీటింగ్ స్టార్ట్ కావాలా, ఇక్కడ ఇప్పుడు ఒకటిన్నర దాటిపోతున్నట్టుగా కనిపిస్తున్నది, ఒకటి నలభై ఐదు అవుతుంది. కాబట్టి త్వరగా వెళ్ళడం కోసం వచ్చిన నా తమ్ముడు అన్నలు కూడా క్లుప్తంగా విద్యావంతులే వచ్చారు కనుక, ప్రధానంగా ఎక్కువ మంది నైంటీ నైన్ పర్సెంట్ వచ్చారు కనుక పాయింట్స్ వారిగా చెప్తే మీకు అర్థమవుతుందని చెప్పి ఉపన్యాసంలో కాకుండా ఒక పాయింట్స్ వారిగా మీ దృష్టికి నేను తీసుకొచ్చి ఇక్కడ వెళ్ళిపోతాను. దయచేసి దాన్ని అర్థం చేసుకోండి. తీసుకునే నిర్ణయానికి మనం కట్టుబడి ఉండాలి, మన జాతిని కట్టుబడి ఉండేలా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఆపేసి.